హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది ఈ అప్డేట్ గురించి. కాబట్టి ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అప్డేట్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మెయిన్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా చూడాలంటే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మెయిన్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వీడియోని లైక్ చేస్తేనే అప్డేట్స్ అనేవి మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందగలరనేది గుర్తుంచుకుని వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మిడ్ డే మీల్ అయితే ప్రవేశపెడుతోంది. నేడు ఏపీలో మధ్యాహ్న భోజన పథకం అయితే ప్రారంభం కాబోతోంది. ఇక జూనియర్ కాలేజీల్లో మెనూ అయితే ఈ విధంగా ఉంది. దీనికి సంబంధించిన సమాచారం అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పేద విద్యార్థుల ఆకలి తీర్చేందుకు గాను ఇవాళ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభిస్తుంది. ఇక ప్రతి వారం సోమవారం నుంచి శనివారం వరకు పేద విద్యార్థులు ఉచిత భోజనం అయితే పొందుతారు. మెను ఏ విధంగా ఉందంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్లో చదువుతున్న ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని ఇవాళ అమలు చేయబోతున్న నేపథ్యంలో ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఇవాళ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని విజయవాడలోని పాయకాపురం కాలేజీలో ప్రారంభిస్తారు. ఏపీ వ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై ఐదు జూనియర్ కాలేజీల్లో ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభిస్తోంది. నిజానికి టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హయాంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో ఉచిత భోజన పథకం అమలు చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం దీన్నైతే ప్రారంభిస్తోంది. జనవరి నాలుగు నుంచి ప్రతిరోజు విద్యార్థులు ఉచిత భోజనం పొందుతారు. దీనికోసం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రభుత్వం ఇరవై తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది కోట్లయితే కేటాయించింది. చూశారు కదా, ఏదైతే రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ మార్చి ముప్పై ఒకటి సంబంధించి ప్రభుత్వం అయితే ఇరవై తొమ్మిది పాయింట్ మూడు తొమ్మిది కోట్లయితే కేటాయించింది మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి జూనియర్ కాలేజీల విద్యార్థులకి సంబంధించి. అలాగే ఆ తర్వాత నెక్స్ట్ ఆర్థిక సంవత్సరం కోసం మరో ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లయితే కేటాయించింది. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని అయితే ఇవాళ ప్రారంభిస్తున్న నేపథ్యంలో ఇంత మనకి సంబంధించి నిధులను అయితే విడుదల చేసింది. అలాగే ఇక ఈ పథకం ఎవరికి వర్తిస్తుందని చూసినట్లయితే ముఖ్యంగా అందరికీ కాదు, ఈ ఉచిత మధ్యాహ్న భోజనం అనేది కాలేజీలో అందరు విద్యార్థులకు కాకుండా ఎవరైతే పేద విద్యార్థులకు మాత్రమే ఈ పథకం అయితే వర్తింపబడుతోంది. అంటే వారు దారిద్ర్య రేఖ ఏదైతే బీపీఎల్కు దిగువ బిలో పావర్టీ లెవెల్కి దిగువన ఉన్నవారు మాత్రమే అయి ఉండాలి. అలాంటి విద్యార్థులు చదువుకి దూరం అవ్వకూడదు, అలాగే వారిని ప్రోత్సహించాలి అనే మంచి ఉద్దేశంతో అయితే ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే తెస్తూ గత మంగళవారం జీవో కూడా జారీ చేసింది.
అలాగే ఈ ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ మధ్యాహ్న భోజనం పథకానికి సంబంధించి మెనూలో ఏం పెడతారని చూసినట్లయితే ముఖ్యంగా మధ్యాహ్న భోజనం మెనూ ఇక్కడైతే మనం చూడొచ్చు. ముందుగా ఏదైతే సోమవారం నుంచి మొదలవుతున్న ఈ మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి సోమవారం రోజైతే అన్నం, కూర, పప్పు, ఉడికించిన కోడిగుడ్డు, అలాగే చిక్కీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక మంగళవారం చూసినట్లయితే అన్నం, పప్పు, ఎగ్ కర్రీ, రసం, రాగి జావా ఇస్తారు. అలాగే బుధవారం రోజు వెజ్ పులావ్, ఆలు కుర్మా, ఉడికించిన కోడిగుడ్డు, అలాగే చిక్కీ ఇస్తారు. గురువారం అన్నం, సాంబార్, ఎగ్ కర్రీ, రాగి జావా ఇస్తారు. ఇక శుక్రవారం పులిహోర, చట్నీ, గోంగూర లేదా కూరగాయలతో చేసేది ఈ చట్నీ అయితే ఉండబోతోంది. అలాగే ఉడికించిన కోడిగుడ్డు, చిక్కీ పెడతారు. శనివారం మెనూ చూసినట్లయితే ముఖ్యంగా అన్నం, వెజ్ కర్రీ, రసం, రాగి జావా, పొంగల్, స్వీట్ అనేది ఇవ్వబోతున్నారు. చూశారు కదా, ఈ మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి వారం రోజుల పాటు ఇక సోమవారం నుంచి శనివారం వరకు ఏ ఏ ఐటమ్స్ అనేవి ఇవ్వబోతున్నారు, దీనికి సంబంధించిన మెనూ అయితే ఈ విధంగా ప్రిపేర్ అయితే చేశారు. అంతేకాకుండా ఇక మీరు చూసినట్లయితే పోషకాహారానికి సంబంధించి ఈ మిడ్ డే మీల్లో విద్యార్థులకు పోషకాలతో కూడిన భోజనం ఉండేలా అయితే ప్లాన్ చేసిన నేపథ్యంలో అందుకే ఇక అందుకే కోడిగుడ్డు అలాగే చిక్కీని అయితే యాడ్ చేశారు. వీటి ద్వారా ఇక విద్యార్థుల ఆరోగ్యం అయితే మెరుగవడమే కాకుండా వారు చదువులోనూ రాణిస్తారని అయితే ప్రభుత్వం అనుకుంటుంది. ఇక పథకం ప్రారంభించాక విద్యార్థుల నుంచి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోబోతుంది ఏపీ ప్రభుత్వం. వారు ఏం చెప్పబోతున్నారో కూడా విని ఇక ఏం కోరుకుంటున్నారో కూడా చూసి దాన్ని బట్టి మార్పులు చేర్పులు ఉంటాయని కూడా తెలియజేయడం అనేది జరిగింది. చూశారు కదా, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఈరోజు మనకి రిలీజ్ చేసిన అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి ఎప్పటికప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే ఈ వీడియోని లైక్ చేస్తే మీరు మరిన్ని అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందగలరు. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ పొందాలంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Okay, thank you for watching.